नहमदुहु व नुसल्ली अला रसूलिहिल करीम अम्मा बाद। अल्लाहुम्मा अलिमना मराशिद उमूरिना व अइज़ना मिन शुरूरि अनफुसिना व मिन सय्yiआति अमालिना। मुअज़्ज़ज़ हज़रत बाबा फ़खरुद्दीन रहमतुल्लाह अलैह के इस उर्स के प्यारे मौके पर इंशाअल्लाह हमने जो सिलसिला चलाया है हज़रत ताज बाबा साहब के प्यार और मोहब्बत से और उनकी सरपरस्ती से हम क्या काम कर रहे हैं, नेक्स्ट क्या काम करेंगे इंशाअल्लाह, बस उसकी एक दो मिनट की कारगुजारी है बस। గత కొద్ది సంవత్సరాల క్రితం మత సామరస్యం, పరమత సహనం, సోదర భావం, వసుధైక కుటుంబ నిర్మాణానికి ప్రతీక అయిన హజరత్ తాజ్ బాబా గారి ఆశీస్సులతో మేము ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆచరణాత్మకంగా ముందుకు పోతున్నాము. సూఫీ సత్పురుషుల జాతీయ వేదిక అని చెప్పేసి ఒక అద్భుతమైన వేదికను మేము సిద్ధం చేశాము. గౌరవనీయులు శ్రీ తాజ్ బాబా గారు మరియు రవిశంకర్ గురూజీ గారి ఇద్దరిని మనం ఆదర్శంగా తీసుకొని హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో ఉండాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాము. ప్రతి కార్యక్రమాన్ని ఖచ్చితంగా మేము తాజ్ బాబా వారికి అందజేస్తున్నాము. దాని రిపోర్టు, మనం ఏం చేస్తున్నామనే రిపోర్ట్ కూడా తాజ్ బాబా గారికి అందజేస్తున్నాము. అల్హమ్దులిల్లా, అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క ఫజల్తో ఇప్పటి వరకు దాదాపు ఇరవై వేల మంది బాధితులకు తలసీమియా మరియు ప్రసవాలు, రక్తహీనత మరియు శస్త్రచికిత్సల అవసరమున్న రక్తం అవసరం ఉన్న వారికి రక్తదాతల ద్వారా అల్హమ్దులిల్లా తాజ్ బాబా వారి ఆశీస్సులతో ఇరవై వేల మందికి ఇప్పటి వరకు రక్తదానం చేశాము. రక్తం ఇచ్చి సహాయ సహకారాలు అందజేశాము. దాంతోపాటు అల్హమ్దులిల్లా కోవిడ్ సమయము మరియు ప్రస్తుతము ఎవరైనా చనిపోతే వారికి ఎవరూ దిక్కు లేకపోతే వారు ఏ మతమున్నా, ఏ కులమున్నా, ఏ సాంప్రదాయం ఉన్నా, ఏ ఆచారం ఉన్నా, ఏ సంస్కృతి ఉన్నా వారికి వారి సంస్కృతి సాంప్రదాయాల ఆచారాలతో కుల మతాలకు అతీతంగా వారిని అంత్యక్రియలు చేశాం. ఇప్పటి వరకు హజరత్ తాజ్ బాబా వారి ఆశీస్సులతో వెయ్యికి పైగా అనాథ శవ అంత్యక్రియల్ని ఇప్పటి వరకు నిర్వహించాం మేము, అల్హమ్దులిల్లా. మరి కంటిన్యూగా మత సామరస్య కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నాం. మనమందరము ఒకే కుటుంబం, మనమందరం భారతీయులము. మనమందరము కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలను పక్కన పెట్టి హజరత్ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లా అలే గారు ఎలా దక్షిణ భారతదేశంలో ఇక్కడికి వచ్చి ఆయన సేవ చేశారో దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల వర వరకు జ్ఞాపకం ఉంచుకున్నారు. ఇక్కడ ప్రజలంటే వేలాది మంది ప్రజలు, కొందరు మసీదుకు మాత్రమే వెళ్తారు, కొందరు దేవాలయానికి మాత్రమే వెళ్తారు, కొందరు చర్చికి మాత్రమే వెళ్తారు, కొందరు గురుద్వారకు మాత్రమే వెళ్తారు. కానీ అన్ని మతాలకు సంబంధించిన వ్యక్తులు హజరత్ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లా అలే దర్బారుకు వస్తారు. నిజంగా ఎంత అద్భుతమైన ఈ కార్యక్రమం అంటే కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలను పక్కన పెట్టి హజరత్ వారి దర్బారు ఆశీస్సులు పొందటానికి వస్తారు. అలాంటి మహనీయ పుణ్యక్షేత్రం ఈ యొక్క పెనుగొండ హజరత్ పెనుగొండ చౌక్ హజరత్ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లా అలే వారి దర్గా మరియు దానికి సంబంధించి సజ్జాదే నషీన్ సలావుద్దీన్ బాబా గారు మరియు హజరత్ తాజ్ బాబా గారు నిర్వహిస్తూ ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోతున్నారు. మనం ఖచ్చితంగా చిన్నపిల్లల్లో, విద్యార్థుల్లో మత సామరస్యం రావాలి. కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు పక్కన పెట్టి వాళ్ళందరూ భారతీయుల్లాగా, అన్నతమ్ముల్లాగా, ఒక కుటుంబంలాగా కొనసాగాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఉద్ధృతంగా చేస్తూ పోతున్నాము. ప్రతి సర్టిఫికెట్లో తాజ్ బాబా గారి ఫోటో మరియు మన రవిశంకర్ గురుజీ గారి ఫోటోను పెట్టి తాజ్ బాబా గారికి అప్డేట్ చేస్తున్నాను నేను. ఎందుకంటే మనము మనం మనము ఎంత కలయికగా హిందూ ముస్లింలు ఐక్యతగా హిందువులు ముస్లింలు గురునానక్ జయంతి కూడా చేశాం సార్ మొన్న గతంలో ఒక twenty thirty days back Guru Nanak Jayanti చేశాం హిందూపురంలో తాజ్ బాబా వారి ఆశీస్సులతో. మరి ఇంకా ముందుకు కూడా మేము ఈ యొక్క కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపో పోవాలనుకున్నాము. తాజ్ బాబా గారు మాకు ఒక మాట ఇచ్చారు, నేను సజ్జాద నషీన్ పీఠాన్ని సలావుద్దీన్ బాబా గారికి ఇచ్చిన తర్వాత పూర్తిగా మేము నా యొక్క సమయాన్ని నేను కేటాయిస్తాను పూర్తిగా ఈ యొక్క మత సామరస్యం కోసం, పరమత సహనం కోసం, సోదర భావం కోసం, నేను అన్నద మన హిందూ ముస్లింల ఐక్యత కోసం మరియు దేశభక్తి కోసం, జాతీయ సమైక్యత కోసం, దేశ సుస్థిరత కోసం, జాతీయ సమైక్యత కోసం, దేశ అభివృద్ధి కోసం నేను పూర్తిగా సమయాన్ని ఇస్తానని చెప్పేసి మాకు మాట ఇచ్చారు. దయచేసి ఆ మాటను మళ్ళీ మీకు జ్ఞాపకం చేస్తున్నాము. మీరు ఇప్పుడు పీఠాన్ని అప్పగించారు. ఇక కంటిన్యూగా ఇక దేశమంతటా గతంలో తాజ్ బాబా గారు ఒక పాదయాత్ర చేశారు. దేశమంతటా ఒక అద్భుతమైన పాదయాత్ర చేశారు. దేశంలోని కుల అన్న అన్నదమ్ములు చేయాలి హిందూ ముస్లింలందరినీ అని చెప్పేసి అలాంటి పాదయాత్రను ఇంకొకసారి మీరు మొదలు పెట్టవలసిందిగా, శాంతియుత వాతావరణాన్ని సృష్టించవలసిందిగా దేశంలో రాష్ట్రంలో మీకు విజ్ఞప్తి చేస్తూ, మరియు మేము ప్రసంగాలు చేయము, ఖచ్చితంగా మేము ఆచరణలో పనులు మీరు ఏం చెప్తే ఆ పనులు చేసి ముందుకు పోవటానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీరు మా మాట ఇచ్చారు, మీరు ఖచ్చితంగా ఆ మాటను మీరు నిలబెట్టాలని చెప్పేసి మాకు తోడుగా ఉండి మీ ఆశీస్సులతో ఖచ్చితంగా ఇన్షాల్లా హిందూ ముస్లింల మత సామరస్యము దేశమంతటా ఒక సామరస్య వాతావరణాన్ని సృష్టిస్తామని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. హిందూ ముస్లిం సిక్ ఇసాయి హిందూ ముస్లింల ఐక్యత వర్ధిల్లాలి. హిందూ ముస్లింల ఐక్యత, హిందూ ముస్లింల ఐక్యత. హజరత్ బాబా ఫఖరుద్దీన్ రహమతుల్లా అలైహి ఆశయాలు, హజరత్ బాబా ఫఖరుద్దీన్ రహమతుల్లా అలైహి ఆశయాలు, హజరత్ బాబా ఫఖరుద్దీన్ రహమతుల్లా అలైహి ఆశయాలు. హిందూ ముస్లింల ఐక్యత, హిందూ ముస్లింల ఐక్యత, హిందూ ముస్లింల ఐక్యత. దయచేసి కూర్చోండి. ఐదు పది.